వరి నూకతోని పులిహోర ప్రొసీజర్లోని ఈ రకంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఇది ప్రసాదానికి అయితే ఉపయోగించుకోవచ్చు. పులిహోర పోపు అయితే తీసుకున్నాను. వేరుశనగ గుళ్ళు, శనగపప్పు, ఆవాలు, మినప్పప్పు, కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా తీసుకున్నాను. కొంచెంగా జీలకర్ర అయితే వేసుకున్నాను. తప్పకుండా ఇలానే వేసుకోండి. కొంచెం కొంచెం తీసుకున్నాను నేను, ఎందుకంటే ఒక గ్లాస్ అయితే చేస్తున్నాను అందుకనే. కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో వేసి బాగా వేయించుకోవాలి. పోపులు దోరగా వేగిన తర్వాత అందులోని పసుపు, తగినంత ఉప్పు, నేను ఒక గ్లాస్కి 1.5 స్పూను ఉప్పు అయితే వేస్తున్నానండి. కొంచెం తక్కువగా తిన్న వాళ్ళు ఒక స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. అలాగే ఇంగువ అయితే వేస్తున్నాను. ఇంగువ సరిపోయినట్టుగా వేసుకోండి, ఎక్కువగానే బాగుంటుంది. ఆ తర్వాత ఈ నూక ఏదైతే ఉందో దాన్ని వేసేసుకొని ఇగో ఈ రకంగాను చక్కగా దోరగా వేయించుకోవాలి. ఈ నూక బాగా ఏగితేనే తొందరగా కుక్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. అలాగే ఒక గ్లాసు రైస్కి మనం 2 గ్లాసులు వాటర్ వేస్తాం కదా, నూకకి అలా కాదండి. ఒక గ్లాస్కి మనము 2.5 గ్లాసులు అయితే ఖచ్చితంగా వేయాలి. అప్పుడే చక్కగా ఉడుకుతుంది. పలుకులు పలుకులుగా ఉండిపోకుండా చక్కగా తింటూ ఉంటే మెత్తగానైతే ఉంటుందన్నమాట. మరి ఇది అమ్మవారికి పెట్టడానికి ప్రసాదం కింద కూడా చేసుకోవచ్చు. దీంతోనే అంటే నూకతోనే మనము దద్దోజనం కానీ లేదంటే చక్కెర పొంగల్ కానీ ఇలాంటివన్నీ కూడా నేను ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. చాలామంది ఇలా నూకతో చేసిన వాటితోని అమ్మవారికి పెట్టకూడదు అని అనుకుంటారు. అదేం లేదండి, పెట్టుకోవచ్చు, బాగుంటుంది. సో ఇదిగో చూసారా, దగ్గరికి అయితే అయిపోయింది. ఒకసారి కలిపేసుకొని ఇగో రవ్వ బాగా ఉడికిందని తేల్చుకున్నాక చల్లారనిచ్చి ఆ తర్వాత నిమ్మకాయ అయితే పిండుకోవాలి. వేడి మీద నిమ్మకాయ పిండుకుంటే ఏమవుతుందనంటే చిన్న చిరుచేదు రావడమో లేదంటే పూర్తిగా చేదుగా వచ్చేయడమో జరుగుతుంది. అందుకనే కాస్త చల్లారిన తర్వాత అప్పుడైతే నిమ్మకాయ పిండుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో.